నాణ్యమైన మందు సరఫరా అన్నాడు ఇప్పుడు నాణ్యమైన మందు ఇస్తున్నారంట ఏంటో నాకు అర్థం కదా సేమ్ టిస్టరీ నుంచే వచ్చేటటువంటి మందు కింద మరి మద్యం ఆరోగ్యానికి హానికరం అని రాస్తారు మరి ఈ నాణ్యమైన మందు మీద ఇది నాణ్యమైన మందు ఆరోగ్యానికి హానికరం కాదు అని రాస్తున్నారేమో నాకు తెలియదు నేను చూడాల ఆరోగ్యానికి హానికరం లేని మందు ఇస్తున్నామని చెప్పి ఇవాళ దుష్ప్రచారం చేసేటటువంటి కార్యక్రమానికి ఇవాళ తెలుగుదేశం పార్టీ తెగబడిందని మనం చేస్తున్నాం ఇవాళ నేను ఏం చెప్తున్నా అడుగుతాం ఆ మొత్తం రద్దు చేశాం మేము సక్రమంగా నడిపినటువంటి వ్యాపారం దాని మీద ఇవాళ లిక్కర్ అని పెట్టి అందరినీ అరెస్ట్ చేయాలని ఒక దుర్బుద్ధితో మీరు ప్రవర్తన చేస్తూ ఉన్నారు మొత్తం సిండికేట్లు మొత్తాన్ని రద్దు చేశాం ప్రభుత్వం వైపు నుంచే మొత్తం నడిపేటటువంటి కార్యక్రమం చేసినటువంటి విధానం మీరు చూశారా లేదో చంద్రబాబు నాయుడు గారు ఈ దుకాణాల పాలసీని ముందు పెట్టేటప్పుడు ఏం చేశాడంటే తొమ్మిది పాయింట్ ఐదు నుంచి పది పర్సెంట్ మాత్రమే బ్రాందీ షాపులకి కమిషన్ అని చెప్పాడు దాని మీద పాడుకున్నారు పాడుకున్న తర్వాత దాన్ని ఒకసారిగా పద్నాలుగు పాయింట్ ఐదు నుంచి పదిహేను పర్సెంట్కి పెంచాడు ముందు ఎందుకు చెప్పలేదు తర్వాత ఎందుకు పెంచావు నేరమేగా దీనిలో ఏమైనా రాసి ఉందా అర్థం కాదా రోడ్ల మీద విచ్చలవిడిగా తాక్కోకుండానంట బ్రాందీ షాప్ దగ్గరే పర్మిట్ రూమ్ పెట్టారంట అంటే నువ్వు రోడ్డు మీద తాగాల్సిన అవసరం లేదు ఇంటికి తాగాల్సిన అవసరం లేదు పక్కనే ఉంటది ఒక పర్మిట్ రూము దానికి మళ్ళా క్యాష్ కొట్టుకునే కార్యక్రమం దానికి డబుల్ రేట్ వేసి మళ్ళీ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అమ్మే కార్యక్రమం అంత దోపిడీ వ్యవహారం చేసేటటువంటి కార్యక్రమంలో ఇవాళ లిక్కర్ వ్యవహారం నడుపుతున్నటువంటి విధానం మనం ఒకసారి చూసినట్లయితే అర్థమైపోతుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా దానిలోనే రెండు వేల ఇరవై మూడులోనే లోనే పూర్తి ఆధారాలతో నిగ్గు నిగ్గుదేల్చారు ఎవరు సిఐడి వారు సిఐడి వారు మీద అప్పుడు ఉన్నటువంటి ఎక్సైజ్ మినిస్టర్ మీద కేసును కూడా రిజిస్టర్ చేశారు ఆ సెక్షన్ ఏంటంటే ఐపీసీ వన్ సిక్స్టీ సిక్స్ వన్ సిక్స్టీ సెవెన్ ఫోర్ నాట్ నైన్ వన్ ట్వంటీ బి రెడ్ విత్ థర్టీ ఫోర్ అవినీతి నిరోధక చట్టం ప్రకారం సెక్షన్ థర్టీన్ వన్ డి రెడ్ విత్ థర్టీన్ టూ ఈ కేసులు ఈ స్కామ్ మీద రిజిస్టర్ చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ఇచ్చినటువంటి పర్మిట్ రూముల గురించి కానీ మీరు ఇచ్చినటువంటి బార్లు కానీ మీరిచ్చినటువంటి వ్యవహారం మీద కూడా కేసు రిజిస్టర్ చేశారు మీకు తెలుసో తెలియదు ఆయన బెయిల్ మీద ఉన్నాడు ఇప్పుడు ఆయన రవీంద్ర ఇద్దరు కూడా ఇదే కేసులో బెయిల్ మీద ఉన్నటువంటి సందర్భం కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా వైఎస్ఆర్ ఒక ట్రాన్స్పరెంట్ విధానంతో మద్యం పాలసీని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న బెల్ట్ షాపులు మొత్తాన్ని రద్దు చేసి స్ట్రిక్ట్ గా చేస్తే దాని మీద మద్యం కేసు లిక్కర్ కేసు అని పెట్టి అందరిని అరెస్ట్ చేయాలని అరెస్ట్ చేస్తామని బెదిరించే కార్యక్రమాలు చేస్తున్నారు వీటన్నిటిని ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ వ్యవహారంలో గాని సింగపూర్ వ్యవహారంలో గాని మహిళల వ్యవహారంలో గాని అందరి వ్యవహారాల్లో పచ్చి మోసం చేసేటటువంటి కార్యక్రమానికి ఇవాళ దిగజారిపోయాడు ఎందుకంటే పడిపోతున్నటువంటి గ్రాఫులు లేపుకోవాలనే ప్రయత్నం చేసి పులివెందల్లో కూడా ఒక దుష్ట శక్తులను ప్రవేశపెట్టి రవిడీజం చేసి గాయాలు పరిచి ప్రయత్నం చేసి బట్టలు వేసుకున్నటువంటి ఐపీఎస్ వినియోగించుకొని ఏదో ఒక విధంగా పులివెందుల్లో గెలవాలని తాపత్రయబడుతాడు ఆఫ్టర్ ఆల్ ఈ స్మాల్ ఎలక్షన్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంత కష్ట నష్టాలు పడుతున్నాడంటే ఎంత అధోగతి పాలయ్యాడో ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను వెంకటేశ్వర నాయుడు అనే ఆయన చిత్తదం ఏంటంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో దిగిన ఫోటో పెట్టారు ఈనాడులో అంతేగా ఆంధ్రజ్యోతిలో ఆయన చెవిరెడ్డికి బాగా సన్నిహితుడు అని పెట్టారు ఆయన డబ్బులు లెక్కేస్తుంది పెట్టారు అది మొన్న ఎలక్షన్ లో పంచిన దానిలో రెండు వేల రూపాయలు కట్టలు ఉన్నాయి చిత్రం రెండు వేల రూపాయల నోట్లు అర్థం కాల ఎమ్మటే కట్ చేస్తే కనమా పేపర్ వచ్చింది సాక్షి పేపర్లోకి వచ్చింది ఎవరెవరితో దిగాడు పెమ్మసాని చంద్రశేఖర్ దిగాడు చంద్రబాబుతో దిగాడు ఈ ఫోటోలే ఆధారం అయితే ఈ ఫోటోలే ఆధారం అయితే చంద్రబాబు గాయి పెంపసాని చంద్రశేఖర్ గాయి చెప్పొచ్చుగా కాస్త అబద్ధం చెప్పినా అతికేదట్టు ఉండాలని ఒక సాగుతుంది మీరు కట్టుకథలు అల్లినా కాస్త అతికేదట్టు అల్లంటరా స్వామే అన్ని సన్నాసి పనులు చేసే చంద్రబాబు నాయుడు ఆయనలాగానే అందరూ చేస్తారని మా మీద పొరదే కార్యక్రమాలు ఏదో ఒక విధంగా చెవిరెడ్డిని ఇంకా ఇతర నాయకుల్ని ఇతర ఐపీఎస్ ఆఫీసర్ని ఈ కేసులో ఇరికించి వేధించాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి సిట్ సంగతి కూడా చెప్తున్నా సిట్టు మీరు సక్రమంగా విచారణ చేయకపోతే డెఫినెట్ గా మీరు జైల్లో సిట్టింగ్ చేయాల్సి వస్తుంది గుర్తు పెట్టుకోండి సిట్ అధికారులు అందరికీ చెప్తున్నా మీరు చంద్రబాబు ఏం చెప్తే అది చేస్తున్నారు రెండు వేల రూపాయలు నోట్లు పెట్టినటువంటి పెట్టి మీరు చేస్తున్నారు మొన్న కూడా చూసాం కసిరెడ్డి దగ్గర పదకొండు వేల కోట్ల పదకొండు కోట్ల రూపాయలు ఎక్కడో ఫామ్ హౌస్ లో ఏదో ఫామ్ కాలేజీ ఇంజనీరింగ్ కాలేజీ వర్ధమాన కాలేజీలో చేశారంటే దాని మీద కోర్టులో విచారణ జరుగుతా ఉంది ఆ నోట్ల యొక్క నెంబర్లు సీనియర్ నెంబర్లు ఇవ్వమంటే అవి ఒక అక్కడక్కడ కలిపేస్తున్నారు అంటే దొంగతనం చేశారు పోలీసులే డబ్బులు తీసుకెళ్లి పెట్టి పట్టుకుంటారు మీరు చూసారు చాలా చోట్ల జరుగుతూ ఉంటది ఎవరి మీద కేసు బుక్ చేయాలంటే గంజాయి పెట్టి వాడు తెలియకుండా వెళ్ళి పట్టుకుంటారు ఆ రకంగా సిట్ చేస్తుంది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఐపీఎస్ అధికారులు డిఎస్పీలు సిఐలు ఎస్ఐలు ఉన్నటువంటి టీమ్ చంద్రబాబు నాయుడు మోచేతి నీళ్లు తాగుతూ లోకేష్ చెప్పినట్టుగా మా నాయకుల్ని ఇరికించాలని మీరే నోట్లు తీసుకెళ్లి పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఈ ప్రభుత్వం శాశ్వతంగా ఉండదు న్యాయస్థానాల్లో అన్ని బయటకొస్తాయి మీరు ఇదే విధంగా తీసుకెళ్లి డబ్బులు పెట్టినట్టుగా రుజువైతే సిట్ విల్ బి సిట్ ఇన్ ది జైల్ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి ఐపీఎస్ ఆఫీసర్లు ఏమి చట్టానికి అతీతులు కాదని మీరే చెప్పారుగా జత్వాని కేసులో తీసుకెళ్లి పిఎస్ఆర్ ఆంజలి గారిని జైల్లో కూర్చోబెట్టారుగా మిమ్మల్ని కూడా తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టే చట్టం ఉంది మర్చిపోవద్దని మనం చేస్తున్నా ఎంత దౌర్భాగ్యం అండి నోట్లు కట్టలు తీసుకెళ్లి మీరే పెడతారా సిట్టు పెట్టి మా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళు ఆధారాలు ఇవన్నీ చూపించే బెలిచ్చే సమయానికి తీసుకెళ్లి పెడుతున్నారు గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా టోటల్ గా చంద్రబాబు నాయుడు గారి మోచేతి నీళ్లు తాగే ఆ కోయా ప్రవీణ్ లాంటి ఐపీఎస్ ఆఫీసర్లు లేదు అక్కడ మణికంఠ లాంటి ఐపీఎస్ ఆఫీసర్లు ఇక్కడ సిట్ లో ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు అందరికీ చెప్తున్నా ఇది భారత రాజ్యాంగం ప్రకారం జరగవలసినటువంటి పరిపాలన తప్ప మీ ఇష్టానుసారంగా కాకి బట్టలు వేసుకొని తుపాకి ఉందని లాఠీ ఉందని మీ ఇష్టం వచ్చినట్టుగా చంద్రబాబు చెప్పినట్టుగా జులిపిస్తే కటకటాలు లెక్క వేయవలసిందే